Welcome to D six. This is Professor Vinod Kumar. Dasaradhi విగ్రహాన్ని మేము పెడతాము, tank bund మీద శత జయంతి ఉత్సవాలు చేస్తాము అని చెప్పి సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, అలాగే మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇద్దరు కూడా ఇలా కవి అన్నవరం దేవేందర్కు అది ఒక దాశరథి అవార్డు ఇచ్చారు. సంతోషం. మరి మా దళితుల విగ్రహాలు పనికిరారా? మా దళిత సాహితీవేత్తలు ఉన్నారు, దళిత ఉద్యమకారులు ఉన్నారు, దళిత కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, దళిత మేధావులు ఉన్నారు. వీళ్ళెవ్వరి విగ్రహాలు అక్కడ పనికిరావా? ట్యాంక్ బండ్ మీద పనికిరావా? అగ్రవర్ణాలయ్యే పనికొస్తాయా? చివరికి జయశంకర్ కూడా పనికిరాడా పాపం? ఇంకా ఆంధ్రలో విగ్రహాలు పెట్టుకొని తిరుగుతారా మీరు అట్లనే? గతంలో కేసీఆర్ వాళ్ళ విగ్రహాలు తొలగించలేదు, ఇప్పుడు మీరు కూడా, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆంధ్ర భాషలకు బానిసలే కాబట్టి మీరు కూడా తొలగిరా. కాబట్టి తెలంగాణ దళితులారా, మీరు ఇంకా అనవసరంగా పనికిరాని పోరాటాలు చేసుకుంటారు, రాజకీయ అధికారం పోరాటాలు చేయకుండా అగ్రవర్ణాలకు, ఈ దోపిడీ కులాలకు అధికారాన్ని అప్పచెప్పి అయ్యా బాంచని అడుక్కొని మామూలు ఉద్యమకారులకు గుర్తించండి, మాకు జాగా గజం జాగియండి, లేకపోతే అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని అడుక్కునే పరిస్థితులలో దళితులుండి ఇంకా అవమానకరంగా జీవిస్తున్నారు. ఒక్కరు కూడా పనికిరారా మీకు అక్కడ? ఒక్క కవి పనికిరారా? ఇప్పటిదాకా ఎంత అద్భుతమైన ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు దళితులలో. ఒక మాదిగ జాతి నుండి మన సదాలక్ష్మమ్మ ఉన్నది, ఆ విగ్రహం పెట్టడానికి పనికిరాదా? ఇవాళ దళిత కవులు, కళాకారులు వాళ్ళ విగ్రహాలు పెట్టడానికి పనికిరారా వాళ్ళు? నిన్నగాక మొన్న చచ్చిపోయిన సోదరుడు ప్రపంచ సాహితీ కవి పాటగాడు గద్దర్ పనికిరాడా అక్కడ? ఆయన పేరు మీద అవార్డు కూడా పెట్టారు కదా. మరి ఇట్లాంటి పరిస్థితులలో అగ్రవర్ణాలకు, బ్రాహ్మణులకు మాత్రమే, కవులకే మాత్రమే, కళాకారులకు మాత్రమే, సాహితీవేత్తలు మాత్రమే, నాయకులకు మాత్రమే ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ఉండాలా? మా వాళ్ళ దండరానోళ్ళ? ఇవాళ పాపం పైసలుండి బాగా కొట్లాడి, ప్రభుత్వంతో కొట్లాడి ఇవాళ అంతో ఇంతో డబ్బులు వెచ్చించి ఇలా కాకా విగ్రహం పెట్టించుకున్నాడు మన వివేక్ వెంకటస్వామి. అది కూడా డబ్బులున్నాయి కాబట్టి. మరి అదే సదాలక్ష్మి విగ్రహం ఎందుకు పెట్టలేకపోయిండు వివేక్ వెంకటస్వామి? అదే ఈశ్వరిబాయి విగ్రహం ఎందుకు పెట్టలేకపోయిండు వివేక్ వెంకటస్వామి? వాళ్ళ అయ్యేది కాబట్టి పెట్టించిండు. వాళ్ళ అయ్య వీళ్ళకంటే ముందు తెలంగాణ తొలి ఉద్యమకారులు మరి ఈశ్వరిబాయి కానీ సదాలక్ష్మి కానీ వాళ్ళ విగ్రహాలు ఎందుకు పెట్టలేకపోయిండు? పాపం ఆమె ఎటో మొత్తానికి అయితే ఈశ్వరిబాయి సర్కిల్లో పెట్టించుకున్న ట్యాంక్ బండ్ మీద కాకపోయినా ఇక్కడ ఈశ్వరి హాస్పిటల్ దగ్గర ఉంది కాబట్టి, ఆమె ఒక రెడ్డి రెడ్డి అరేంజ్ చేసుకున్నది కాబట్టి, వాళ్ళ కూతురు ఈశ్వరిబాయి కూతురు ఆమె సమ్ రెడ్డి ఉంది కదా, గీతారెడ్డి. సో గీతారెడ్డి పెట్టుకు వాళ్ళ అమ్మది పెట్టించుకున్నది కదా. మరి సదాలక్ష్మి కంటోన్మెంట్ ఎమ్మెల్యే కోసం ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయినా ఉన్నాడు కదా వాళ్ళ కొడుకు, ఆయన ఎందుకు పెట్టేయలేకపోతున్నాడు సదాలక్ష్మి అమ్మది విగ్రహం? అంటే వీళ్ళెవరు పనికిరారా? ఈశ్వరిబాయి, సదాలక్ష్మమ్మ ఇప్పుడు తొలితరం నేతలు, తొలితరం కవులు, కళాకారులు, మలితరం వాళ్ళు పాపం మా వాళ్ళే కదా ఇవాళ తెలంగాణ ఉద్యమానికి. మో మోజెసా ఆయన, ఆయన పేరు ఏదో ఉంది, ఉద్యమకారుడు, తొలితరం ఉద్యమకారుడు, సిక్స్టీ నైన్ ఉద్యమకారుడు.
మా వాళ్ళు ఎవరు పనికిరారా? దళితులు ఎవరు లేరా? ఇవాళ దుర్మార్గంగా వ్యవహరిస్తున్న వాళ్ళు చెప్పాలి. జూపల్లి కృష్ణారావు గారు, మా దళితులను ముందు గుర్తించు, తర్వాత నువ్వు దాశరథి పెట్టుకుంటావా, ఇంకో బాబనైనా పెట్టుకుంటావా, లేకపోతే ఇంకో బాబనైనా పెట్టుకుంటావా, పెట్టుకో, మాకు సంబంధం లేదు. బట్ మా దళితుల పరిస్థితి ఏంది? మా దళిత కవులు, దళిత కళాకారులు, దళిత మేధావులు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు పెడతలేరు విగ్రహాలు? ఎందుకు పెడతలేరు? ఎందుకు గుర్తిస్తలేరు? తొలితరం దళితులను మహామహనీయులు ఉన్నారు, మలితరం ఉద్యమకాలం ఉద్య ఉద్యమకాలంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విగ్రహాలు ఎందుకు పెడతలేవు? దళితులు అంటరాని వాళ్ళ మీకు ఏమన్నా? మీరు అంటరాని తరాన్ని పాటిస్తే పాటిస్తున్నారనే కదా అర్థం. కాబట్టి ఇప్పటికైనా దాశరథికి మేము వ్యతిరేకం కాదు. దాశరథి కంటే గొప్పలు మా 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 దాంట్లో కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వాళ్ళకి పెట్టమంటాను విగ్రహాలు, వాళ్ళని గుర్తించమంటాను నేను. సో కాబట్టి తెలంగాణలో ఉన్న దళిత కవులారా, మేధావులారా, కళాకారులారా, రచయితలారా, మీ వల్ల మన వల్ల తెలంగాణ వచ్చింది. మనల్ని గుర్తించకపోతే అసలు ఈ ప్రభుత్వాలను పడగొట్టాలి, మనం మన ప్రభుత్వాలు తెచ్చుకోవాలి, ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి అంబేద్కర్ వాదిగా, దళితుల పక్షాన నిలబడి కొట్లాడే వ్యక్తిగా, అంబేద్కర్ అనుచరునిగా మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నా, నిలదీసి అడుగుతున్నా. జై భీమ్, జై పూలే, జై పెరియార్. మీరు కామెంట్ చేయండి. మా దళితులది విగ్రహాలు పెట్టకపోతే ఖబర్దార్ కూలగొడతాం మేము. ఆంధ్రాలో విగ్రహాలు ఎట్లా కూలగొట్టామో అగ్రవర్ణాల విగ్రహాలను కూడా కూలగొడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ, జై జై సామాజిక తెలంగాణ.